కొట్లే చూద్దాం. నువ్వు ధైర్యం ఉంటే చెట్టు ఎక్కుపోలే. అమ్మా, నా మీద ఎగురుతుంది కోతి.
కొమ్మ ఇరుగుతుందప్ప, దిగు.
కొరుకుతుంది, కొరుకుతుంది, కొరుకుతుంది. ఏయ్, కోతి, నీకు సిగ్గులేదా నన్ను కొట్టే కొట్టే? పా, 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 పా. కరాటే ఆడుతామా?
లే, ఇంక సాలు చేయండి ఇంకా.
కరాటే.
ఏ క్రిష్కా, ఇంక సాలు రా.
కోతి, అక్కడ పో. నీ కోతి కానికి రాదు అసలు కరాటే. అవునా?
ఏ, ఏడిదిలే మీరు ఇంక ఇంత సిద్దుగా ఊకుంటారు లేదా? ఏ, వాని హ్యాండిల్ చూడు ఎట్లా కొట్లాడుతున్నారు. రా. ఏ, ఇంక సాలు చేయండి. ఏ, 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 నువ్వు ఫస్ట్ ఇటుకు రా. లేకపోతే మరి మేము ఉండేది ఇక్కడ ఫ్రెండ్స్ తోటలోన. వాన బాగా వచ్చినది, అంతా సూపర్గా గడ్డి అనేది బాగా పచ్చగా లేచింది. మళ్ళీ నేను మిషన్ కొట్టాల. ఏ, ఇంక మీరు ఊకొనండి రా. ఏం రా మీరు అబ్బా అబ్బా. ఏ, చాలులే. ఏ, ఇంక సాలు చేయండి ఇంకా. ఏ, సాలు చేయండి. అక్కడ పండి, పండి, ఇంటికి పండి. ఏ, వాని కిందకి గెలుపుతావు. ఈ మనుషులు గల ఏం మనుషులే మీరు?
కింద కూర్చో.
వాని పండ్లన్నీ రాలి కొట్టింటివిలే నువ్వు. సాలు చేయండి ఇంకా.
ఇప్పుడు కింద పడకుండా.
ఏ, ఏ, ఇంక సాలు చేయి, కిందకి దిగండి ఇంకా. ఏ, ఇంక సాలు చేయి. ఏ, దిగుతారా లేదులే మీరు?
హైట్ ఉన్నామని మా ఇట్లా.
ఏ, దిగు.
ఏ, నీకింత హైట్ ఉన్నా పో.
నాకు హైట్ ఉంటే ఉంటారులే కానీ దిగండి మీరు ఫస్ట్.
మేము డాన్స్ ఆడతాము.
మీ డ్యాన్స్ ఇంక ఏం డ్యాన్స్ లే మీది?
చేస్తాము, నువ్వు అది కట్ చేసి పార్ట్ చేయి.
ఏ, నువ్వు ఫస్ట్ దిగుతారా లేదా ఇంకా? ఏ, కింద పడతాడు ఇంకా.
వాడేం పడదులే. మనం సరికిస్తున్నాను.
ఓయ్, ఇట్రాగా, ఈ నాయనలు చాలా అల్లరి చాలా చేస్తున్నారు రా. ఇంకా ఏం వద్దులే ఇంకా, ఆ యప్ప కిందకి. ఏ, సాలు చేయి ఇంక, పా ఇంకా, ఇంటికి పా. పాలే.
నా దగ్గర.
ఏమని పట్టుకొని పాలే ఇంకా. ఎత్తుకో ఇంకా, పైకి ఎత్తుకో ఇంకా. ఎత్తుకో. ఎత్తుకో. ఏ, తగిలించుకుంటారులే మీరులే. ఏ, నువ్వు ఫస్ట్ ఇటు రా, ఈ అప్పోళ్ళు చాలా చాలా విపరీతంగా అల్లరి చేస్తున్నారు రా.
ఏ కొరుకుతుంది.
కొట్టకూడదు అన్నాన్ని.
ఏ, అక్కడ పాము పోయిందిలే. ఆ అప్ప ఏమాడా చూడు, అక్కడ పోయేది అవసరమా? వాళ్ళ అమ్మ వస్తే ఇంక పరారు, ఇంకా సన్నగా కాదు ఇంకా. సీక్రెట్ ఏం పెట్టినావు చెప్పు అని హ్యాండ్లో. నువ్వు పట్టుకోకుండా కట్టి పట్టుకుంటే పారిపోతారు. చెప్పు ఏమి?
సీక్రెట్ ఏమంటే ఏముంటుంది? ఏముండదు.
అంతేనా ఇంకా?
బెదిరింపుని బట్టి ఉంటుంది.
అంతేనా ఇంకా?
చూడు, డాన్స్ చేస్తాం.
ఇంక పాండి ఇంకా.
మనం డాన్స్ చేస్తున్నా సెజ్జం పాట.
వాళ్ళ అమ్మ కట్టి పట్టుకుంటే ఇంక పరారు ఇంకా.
ఉండండి, కొట్టద్దు. కొట్టద్దు.